హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. Vlog అయితే స్టార్ట్ చేస్తున్నానండి పొద్దున్నే. రేపు మా సిస్టర్ది మ్యారేజ్, ఈరోజు వెళ్తున్నాము. ఈరోజు పాలపొరక. సో వ్లాగ్ అయితే నేను కంటిన్యూగా షేర్ చేస్తానండి. ఈరోజు నుంచి పెళ్ళి, రిసెప్షన్ అంతా షేర్ చేస్తాను. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఈ రోజు వచ్చేసి ట్వంటీ సెవెంత్ ట్యూస్డే అనమాట. Twenty eighth Wednesday marriage. So vlogs అయితే షేర్ చేస్తూ ఉంటాను. Thank you.
ఇంకైతే స్టార్ట్ అయ్యామండి. మేము ఆటోలో వెళ్తున్నాము. ఆ లగేజ్ కొంచెం ఎక్కువ ఉండింది. మేము వెళ్ళేది కొంచెం వన్ టూ డేస్కి కాదు కదా, త్రీ ఫోర్ త్రీ ఫోర్ డేస్కి అట్లా వెళ్తున్నాం అనమాట. స్టార్ట్ అయ్యాం, ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడికి వచ్చేసిన తర్వాత మంచిగా ఇంకా అందరినీ మీట్ అవుతున్నాను. మా సిస్టర్ తను. ఈ ఈ వ్లాగ్ మా చుట్టాలందరూ ఉంటారండి. అంటే కొంచెం మేము ఎక్కువగా సందడి సందడిగా సాగిపోతుంది ఈ వ్లాగ్. సో చాలా డేస్ తర్వాత మాకు మా ఫ్యామిలీలో మ్యారేజ్ అయితే వచ్చిందనమాట. చాలా డేస్ తర్వాత దాని మా సిస్టరు. సో చూస్తున్నారా, అల్లరి అల్లరిగా చేస్తున్నాం. కూతురు తనే. సో ఇంకా వచ్చి అమ్మ అయితే కాసేపు ముచ్చటైతే పెడతా. పెళ్ళి స్టార్ట్ అవుతుంది. ఇంకా పెళ్ళి జరుగుతుందని తెలిసినప్పటి నుంచి పెళ్లి కూతుర్లకైతే అస్సలు నిద్ర ఉండదు. ఎందుకంటే పర్సనల్గా అక్కకు పెళ్ళైనప్పుడు నేను చూశాను అనమాట. వన్ వీక్ నుండి అసలు అదో టెన్షన్ ఇదో టెన్షన్, షాపింగ్ అని అండ్ వెళ్ళిపోతాం మనం ఇంటి నుండి అనేసి ఇంకా చాలా ఉంటాయి. అవి నాకు అర్థమవుతుంది. చూసారా ఎంత డల్గా నీరసంగా ఉందో పెళ్లి కూతురు, నిద్ర లేదంట నైట్, పాపం చూస్తే అట్లా అనిపించింది. సో ఇంకా ఈరోజు కూడా పాలపొరక వేసిన రోజు కూడా నిద్ర ఉండదండి. నైటే ఇంకా పెళ్లి కూతురిని రెడీ చేయడాలు ఇవి ఇవి ఉంటాయి కాబట్టి ఆ రోజు కూడా సరిగ్గా నిద్ర ఉండదు కాబట్టి పాపం ఇంకా అంతే, మనం పెళ్ళి అయ్యేదాకా అంతే. ఇంకా కొంచెం సెటిల్ అయ్యి పెళ్ళి అయ్యి కూడా సెటిల్ అయిన దాకా అట్లనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఈ పెయింటింగ్ బాగుంది కదండి. ఇంకా డెకరేషన్ అంటే మేము ఎప్పుడు పెళ్ళిళ్ళకి ఇలాంటివి వేసుకుంటాం అనమాట. కొంచెం కళగా అనిపిస్తుంది. సో పెళ్ళి జరుగుతుంది ఈ ఇంట్లో అని అర్థమవుతుంది అనమాట.
ఇంకా పెళ్ళిళ్ళు అంటే
పెళ్ళిళ్ళు అంటే ఎలా ఉంటుందండి, పాలపొరక వేసిన రోజు అందరూ చుట్టాలు ఉంటారు కాబట్టి ఫుల్ హడావిడిగా ఉంటుంది. మేమైతే ఇక్కడ ఏ కలర్ బాగుంది ఈ కలర్ బాగుంది అని మేము అనుకుంటున్నాము. సో నెక్స్ట్ వచ్చేసి మేము బయటకు వెళ్ళి కొంచెం మా సిస్టర్ ఏదో షాపింగ్ చేస్తానంటే వెళ్ళిందనమాట. వెళ్ళాము ఇద్దరం. సో ఇక్కడైతే చూపిస్తుంది ఏం షాపింగ్ చేశాను అనేసి. అండ్ మాకు పర్సనల్గా మ్యారేజెస్ అయినా గెట్ టుగెదర్స్ అంటే ఎక్కడైనా జరిగినప్పుడు నాకు చాలా ఇష్టం అండి. సో ఎందుకో తెలీదు, ఆ ఫీలింగ్ బాగుంటుంది. అందరం కలిస్తే ఆ ఫీలింగ్ నచ్చుతుంది అనమాట. ఎప్పుడెప్పుడు ఫంక్షన్స్ వస్తాయని నేను వెయిట్ చేస్తూ ఉంటాను, అందరం కలుసుకోవచ్చు అనేసి. ఇంకా ఇది కాసేపు అయిన తర్వాత లంచ్ అయితే చేసేసాము. సో స్పెషల్ ఆ రోజు సాంబార్ అండ్ పచ్చడి, సో ఇంకా ఆలు వంకాయ కర్రీ అనమాట ఆ రోజు తినేసాము. సో నా దృష్టిలో ఏంటంటే పెళ్లి రోజు కంటే వర్క్స్ ఉంటాయని అనిపిస్తుంది అనమాట. సో ఎందుకంటే అదో పని ఇదో పని, పెళ్లి కూతుర్ని చేయడాలని, పాలపొరక తీసుకురావడం, మంట మంగళసూత్రం అవన్నీ ఉంటాయి. నాకు పర్సనల్గా అక్కకు పెళ్ళైనప్పటి నుండే తెలుసు. అంతకుముందు నాకు ఈ పెళ్ళిళ్ళ రోజు అంటే ఈ రోజు ఇన్ని ఉంటాయా కార్యక్రమాలు అని అస్సలు తెలియదు. ఇంకా అన్నీ తెలుసుకోవాలి రా అంటే ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి మనకు, అన్నీ మనకు తెలుసు అని ఫీలింగ్ అయితే రావాలి, మొత్తమే తెలియకుండా అస్సలు ఉండకూడదు.
పెద్దమ్మ హాయ్ చెప్పు, హాయ్ అను.
ఇప్పుడే తీసుకోవద్దా ఆమె? తెల్లవారుజామున కదా.
తెల్లారంగానేరా?
తెల్లారంగానే కానీ అవి తెచ్చుకొని
మా ఇంటికాడ కొంచెం తెచ్చుడే మనం.
ఇక్కడైతే ఇంకా కుండలు అయితే తీసుకుంటున్నాం. ఇవి కూరాళ్ళ కుండలు అంటాం అన్నమాట మేము. తీసుకొని వెళ్ళి దానికి ముగ్గులు వగేరా ఎక్సెట్రా ఇవన్నీ చేసి వాటర్ అయితే నింపేస్తాము. సో ఇక్కడైతే అందరం వచ్చాము. ఇంకా దేవుడి దయ వల్ల అయితే అస్సలు ఆ రోజు వర్షం లేదండి. అదొక హ్యాపీ ఫీలింగ్ అనమాట. ఈ టూ త్రీ డేస్ అంటే ఇంతకుముందు బిఫోర్ డే అట్లా చాలా వర్షాలు అయితే పడాయి. ఇప్పుడు అస్సలు వర్షాలు లేవన్నమాట. ఈరోజు బ పెళ్లి రోజు కూడా ఉండద్దు అనేసి అనుకున్నాము. Because ఒక టెన్షన్ తీరిపోతుంది అసలు వర్షం పడితే వంటలైనా ఏవైనా చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. సో ఈ యొక్క వంటల్లో ఒక్కటి ప్రాబ్లం తప్పితే చాలు. మేము చేసేది ఇది మేము ఫంక్షన్ హాల్లో చేస్తున్నాం కాబట్టి సో నో ప్రాబ్లం. బట్ వర్షం పడితే ఏది అంత ఇంట్రెస్ట్ అనిపించదు కదా. సో అలా మేము ఎక్కడికి వెళ్ళినా మా చిన్నతో అయితే గోల ఉండాల్సిందే, ఎప్పుడూ అల్లరల్లరిగా చేస్తాము. సో ఇంకా నేను రా క్లిప్స్ తీస్తే ఇంకా బాగుండేది, బట్ అక్కడ పక్కకు అంతా సౌండ్స్ వినబడుతున్నాయి అనేసి నేను క్లిప్పింగ్ అయితే తీసేసాను. సో బాగా ఎంజాయ్ చేస్తామండి మేము ఇక్కడ. ఏదో ఏదో డిస్కషన్ జరుగుతుంది, అందుకనేసి చిన్న క్లిప్స్ అయితే నేను తీశాను. సో అందరూ ఉంటారు కాబట్టి ఏదో సందడిగా జరిగిపోతూ ఉంటుంది. జోక్స్, కామెడీస్ ఇవి రెగ్యులర్గా ఉండవు కదండి. ఏదన్నా ఫంక్షన్స్ అయినప్పుడు, పెళ్ళిళ్ళు జరిగినప్పుడే కలుసుకుంటాము. సో నాకైతే చాలా ఇష్టం ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నప్పుడు. ఇంకా ఇక్కడ కూర్చొని అయితే కాసేపు నేను ఆ కుండలను అయితే పట్టుకొని ఉన్నాను. నాకు అట్లా వేయడం రాదండి, అయినా పెళ్ళి కాని వాళ్ళు వేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే వేయడం రాదనమాట. నేను అట్లా చూస్తున్నాను, వీళ్ళు ఎట్లా వేస్తారు, ఎట్లా ముగ్గులు పెడతారు అనేసి ఇంకా అట్లా చిన్న చిన్నగా చూస్తున్నాను అనమాట.
ఇంకా అందరైతే
కూర్చున్నారు. ఇంకా వీడియోస్ అయితే భలే పడతాయి కదండి, మంచిగా అనిపిస్తుంది మనం వీడియో చూసుకున్నప్పుడు. నేనైతే అసలు ఈ వీడియోలో సగం వరకు నేను కనిపించను, కనీసం ఎట్లయినా కనిపిద్దాం అనేసి అట్లా కూర్చున్నాను అనమాట. ఇంకా చాలామంది చుట్టాలు అయితే రాలేదండి, వాళ్ళు కొంచెం లేటుగా వచ్చారనమాట. మా అక్క కూడా రాలేదు, తను కొంచెం లేటుగా వచ్చింది. సో ఇక్కడైతే ఇంకా కొంచెం డిస్కషన్ స్టార్ట్ అయిపోతుంది, ఎవరెవరు వేద్దాము ముగ్గులు అనేసి ఇంకా డిస్కషన్ పెట్టుకున్నాము. ఇంకా పెళ్ళి అయిన వాళ్ళే వేశారనమాట. సో ఈ ముగ్గులు వేయడం కూడా ఒక ఆర్టేనండి, అంత ఈజీగా కాదు అనిపించింది నాకు. సో కొంచెం అది కరెక్ట్గా వేయకపోయినా అందరూ నవ్వుతారు. మనం వేసేది కూడా కరెక్ట్గా ఉండాలి, బాగుండాలన్నమాట, కలగా ఉండాలి. సో అసలు చెప్పాలంటే ఆ రోజు ఖాళీయే దొరకదండి అస్సలు, ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. సో ఏదో ఒకటి అంటే మనకు క్లారిటీగా కనిపించవు కానీ చిన్న చిన్న పనులైనా ఏదో ఒకటి హడావిడి ఉంటుంది. సో తను మాకు వదిన అవుతుందండి. సో వదినతో చాలా కామెడీ చేస్తున్నాము. సో వదినలతో కాకపోతే ఎవరితో చేస్తాం. సో మంచిగా కామెడీ అయితే చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ ఇంకా ముగ్గులు అయితే వేస్తుంది. సో అందరూ వదినలే అండి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ, అంటే కొంత పిన్ని పిన్నులు ఈ వరుసలు ఉన్నారనమాట. వదినలు ఎక్కువ ఉంటారు మాకు. సో ఇక్కడ మా చిన్న చూసారా ఇట్లుంటుంది మనతోని అన్నట్టు ఉన్నాడు. <laughs> సో ఇంకా డప్పులు కొడుతున్నాడు అనమాట. జస్ట్ అట్లా క్యాజువల్గా ఆ చిన్న పిల్లలతోనే అల్లరల్లరి చేస్తుంటే నేను కూడా కొట్టాను, బట్ నన్ను ఎవరు వీడియో తీయలేదు. నాకు భలే అనిపించింది అట్లా. సో ఇలాంటి క్యాప్చర్ చేసుకోవాలనిపించింది. సో మా అన్నయ్య వచ్చాడు అనమాట. మా అన్నయ్య ఏదో మాట్లాడుతున్నాడు, బట్ అక్కడ మొత్తం వెనకాల డప్పుల సౌండ్, బ్యాండ్ మొత్తం బ్యాండ్ మేళం ఉన్నదనమాట. ఇంకా నేను అది కట్ చేసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చాలా బాగుండండి, రా క్లిప్స్ పెడితే బాగుండు అనిపించింది, కానీ అది యూజ్ లేనప్పుడు ఎందుకు పెట్టడం అని అనిపించింది. ఇంకా ముగ్గులు వేసిన తర్వాత యాక్చువల్గా చెప్పాలంటే బోరింగ్స్ దగ్గరికి ఎక్కువ అండ్ పంపుల దగ్గరికి ఎక్కువ వెళ్తాము. ఇక్కడ పైపుతో పడుతున్నారనమాట. సో మా పక్క లైన్ కాక పక్క లైన్లోనే ఉంటారు. సో అక్కడికి వెళ్ళి ఇంకా వాటర్ అయితే అందరం పట్టేసుకొని వెళ్ళిపోతున్నాము. సో ఆ రోజైతే అస్సలు ఎండగా, బాగా ఎండగా లేదు, బాగా చల్లగా లేదండి, మంచిగా ఉంది వాతావరణం. ఇట్లనే ఉంటే బాగుంటుంది. ఏ సిచ్యువేషన్లో పెళ్ళిళ్ళైనా ఇట్లాంటి ఉంటే బాగుంటుంది, ఏ అంటే ఏ సీజన్లో అయినా నాకు అట్లా అనిపించింది. సో ఇంకైతే వాటర్ అయితే పట్టేసుకొని పోతున్నారు. ఈజీ అనమాట, ఏ టెన్షన్ లేకుండా మంచిగా వాటర్ అయితే పట్టేసుకొని ఇంక వెళ్ళిపోతున్నాము. ఐదుగురు తొమ్మిది ఇట్లా మంది ఉంటారు కదా, సో అట్లా వెళ్తున్నారనమాట. ఇంక ఇక్కడైతే ఈ వాటర్ అయితే పట్టిన తర్వాత కొంచెం అయితే గ్యాప్ ఇస్తారనమాట. సో గ్యాప్ ఇచ్చి ఇంకా చేయాల్సినవి ఉంటే ఇంకా సాయంత్రంకి వెళ్ళి స్టార్ట్ చేస్తారు. ఇక్కడైతే హల్దీ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మా sister వచ్చేసి ఫ్లవర్స్ని అయితే విడివిడిగా చేస్తుంది. హల్దీకి ఇంపార్టెంట్ ఫ్లవర్సే కదండి, ఇప్పుడు అందరూ డెకరేషన్ చేయించుకుంటున్నారు కదా. సో ఇంకా హల్దీ కోసం అయితే ఇన్ని ఫ్లవర్స్ అయితే తీసుకున్నారు. ఫ్లవర్స్కి కూడా చాలా కాస్ట్ ఉన్నాయి, బట్ మనం పెట్టాల్సిన టైంలో పెట్టాల్సిందే, ఇంకా దానికి నో అబ్జెక్షన్ అనమాట, కాంప్రమైజ్ అవ్వాల్సిందే ఉండదు. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే మంచిగా విడివిడిగా చేసి పెట్టేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే అసలు ప్రాబ్లం అండి, మబ్బులు మబ్బులుగా వచ్చింది. ఏమో ఇంకా బెడ్స్ కొడుతుందేమో అనుకున్నాం వర్షం పడి, బట్ థ్యాంక్ఫుల్లీ వర్షం అయితే పడలేదన్నమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇది గాజుల కార్యక్రమము. సో గాజులు వేస్తారు కదా, ఇప్పుడు అందరూ వేస్తున్నారు. కొన్ని కొన్ని గాజులు అయితే వేసుకుంటూ వస్తారనమాట. సో అన్నీ గ్రీన్ కలర్ బ్యాంగిల్సే తీసుకొస్తారు, అదే శుభ సూచకం అని అంటారు కాబట్టి ఇంకా అవే తీసుకొచ్చారు. ఇవి తీసుకొచ్చేసి ఇంకా అందరికీ వేసేస్తున్నారు. సో చెప్పాను కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే పెళ్ళిళ్ళల్లో ఆడోళ్ళది డామినేషన్ ఎక్కువ ఉంటుందండి, మగవాళ్ళది తక్కువ ఉంటుంది. ఎటు పోయినా ఆడోళ్ళతోనే పని. సో అండ్ వీడియోస్లో అయినా ఫొటోస్లో అయినా ఆడోళ్ళే మంచిగా అనమాట. సో అదొక ఫీలింగ్ అనమాట. ఎందుకంటే అబ్బాయిలు మూలకు పోయి ఉంటారు కాబట్టి మనం వాళ్ళను ఇంకా వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు, వాళ్ళతోని ఏ అవసరం ఉండదు కాబట్టి ఎక్కువ అమ్మాయిలే ఉంటారు పెళ్ళిళ్ళల్లో. ఇంకా ఇవైతే పెడుతున్నారు, అంటే గాజులు అయితే వేస్తున్నారు. సో మంచి టైమింగ్కే అయింది, హల్దీ అయినా గాజులు అయినా ఏవైనా కరెక్ట్ టైమింగ్స్కి అయినాయి అని అనిపించింది.
ఇక్కడైతే నేను చిన్న.
చిన్నపిల్లల లెక్క మా అల్లుడితో ఆడుకుంటున్నానండి, బూమ్ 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 అనేసి ఆడుకుంటున్నాను. సో మంచి క్యూట్గా అస్సలు ఏడవడు అనమాట, నాకు చాలా క్లోజ్ అనిపిస్తుంది. సో ఇక్కడైతే ఆడుకుంటున్నాను, భలే తిప్పుకున్నాను అనమాట. ఇంకా ఇంకా చాలానే చేశానండి, అది వీడియోలో నేను తీయలేదు. పిల్లలైతే చాలామంది ఉన్నారు, పిల్లలతో ఇంకా ఫుల్ టైంపాస్. ఇక్కడ మా అన్నయ్య అయితే చూసారా, కాసేపు అట్లా డప్పు పట్టుకొని కొట్టాడు అనమాట. ఇంకా హల్దీ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో హల్దీ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇట్లనే చేయించుకుంటున్నారు కాబట్టి ఇంకా హల్దీ ఇట్లా చేసేసి ఫస్ట్ అయితే నేను ప్రిపరేషన్ చూస్తున్నానండి. అండ్ నేనైతే ఈ వ్లాగ్ టూ పార్ట్స్ కింద డివైడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా పెద్దగా అయిపోతుంది, లెంత్ అయిపోతుంది అనేసి అనిపించింది. మా చిన్న వీడియో తీయమంటే చూసారా ఎట్లా తీసాడో, అట్లా ఉంటుంది మా చిన్నతోని. ఒక యాంగిల్లో తీసిన అంటే ఇంకొక యాంగిల్లో తీసాడు అనమాట. ఇంకా ఇవైతే ప్రిపరేషన్స్ ఇంకా కంప్లీట్ కావడానికి వచ్చేసాయి అనమాట. సో మా అల్లుడు చూసారా ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాడో.
ఏయ్ ఏయ్ కొట్టలు కొట్టలే. ఏయ్ ఏయ్.
ఎక్కడికి పోయినా పిల్లల హడావిడి అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. వాళ్ళకి ఏముండదు, ఆటలు ఆడుకోవడమే ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే హల్దీ కోసం ఇవన్నీ పెట్టారు. ఇంకా అమ్మాయిని అయితే రెడీ చేస్తున్నారు. ఇప్పుడు ఈ జ్యువెలరీతోనే చేస్తున్నారు కదా ప్రతి ఒక్కరు. ఇవి మీషోలో కూడా ఉంటున్నాయి. అంటే కొంచెం న్యాచురల్ ఫ్లవర్స్తో చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, ఇట్లా కాకుండా. బట్ it's okay, పెట్టాలి, పెట్టినప్పుడు పెట్టాల్సిందే. ఈ వ్లాగ్ అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్ హల్దీ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. హోప్ this ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching all. Bye guys, good night, take care.